డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం సుందరపల్లి గ్రామంలో వాసంశెట్టి సుభాష్ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగింది. ఈ సందర్భంగా గ్రామస్తులు, మహిళలు వాసంశెట్టి సుభాష్కు ఘన స్వాగతం పలికారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామంలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని, రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే ఉమ్మడి ప్రభుత్వం రావాలని అన్నారు. ఈ కార్యక్రమం రామచంద్రపురం టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నియోజకవర్గం కె గంగవరం మండలం సుందరపల్లి గ్రామంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు సుందరపల్లి గ్రామానికి విచ్చేసారు కాబట్టి అందరూ కూడా గడప గడపకి కూడా ప్రతి మహిళ, ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి తమ్ముడు అందరూ కూడా హారతులు ఇప్పటి ఇవ్వడం, అలాగే గడప గడపకు ఆయన పథకాలు ఆరు పథకాలు ఉన్నాయి, ఆరు పథకాలు కూడా వివరించడం, గడప గడపకి మహిళలకి ఉచిత బస్సు అని, నెలకి నలభై వేల పెన్షన్ అని అవతాతలకి మొత్తం అన్నీ కూడా వివరించడం జరిగింది గడప గడపకి. అదేవిధంగా ఎక్కడ చూసినా ఆయనకి అభిమానులు, ఆయన కార్యకర్తలు ఆయన విజయోత్సవంగా జరపడం జరిగింది. ఈ విజయోత్సవానికి విచ్చేసినటువంటి సుందరపల్లి గ్రామ ప్రజలకు, నాలుగు మూలల నుంచి వచ్చిన కార్యకర్తలకు, అభిమానులకు సుందరపల్లి గ్రామం తరపున జనసేన, టీడీపీ, బీజేపీ తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఊరేగింపుతో, పూల వర్షంతో ప్రతి ఇంటికి కూడా మహిళల ఆరతి ఆరతితో దిగ్విజయంగా వాసంశెట్టి సుభాష్ గారిని ఈరోజే విజయం వరించినట్టు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఆ వాసంశెట్టి సుభాష్ గారు అభివృద్ధికి ముందుండి నడిచే విధంగా గ్రామస్తులందరూ కూడా, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంను జయప్రదం చేశారు. కార్యక్రమంలో మా గ్రామ మహిళలందరూ కూడా ప్రతి ఇంటికి కూడా ప్రతి ఒక్కరూ ఆరతిచ్చి వాసంశెట్టి సుభాష్ గారిని ముందుండి నడిపారు. వారందరికీ కూడా పేరు పేరున మా గ్రామస్తులందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు.